హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మమును పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. విశ్వావసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి అన్నమాట. ఈ వృశ్చిక రాశికి గోచారంలో 9 గ్రహాలు ఆకాశంలో తిరుగుతూ ఉంటాయి. జాతచక్రం బాగున్న వాళ్ళకి ఏ గోచారాలు పనిచేయవు. జాతచక్రంలో బాగున్నప్పుడు మనకి గోచారం అనేటటువంటిది కొంతమేర ఉపయోగపడటానికి అవకాశాలు అంటూ ఉన్నాయి. కాబట్టి ఆ వృశ్చికంలో సూర్యుడు సంచరించేటప్పుడు, అంటే రాశిలో సూర్యుడు సంచరించేటప్పుడు అది ఎప్పుడు ఉంటాడు అక్కడంటే నవంబర్ 15, డిసెంబర్ 15 సూర్యుడు మన రాశిలో ప్రయాణం చేస్తుంటారు అన్నమాట. అక్కడ సంచరించేటప్పుడు కొద్దిగా ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా ఎక్కువగా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది పీరియడ్ అనేటటువంటిది. మనకి అధికారం కోల్పోవడానికి, మన యొక్క ఆస్తులు వాతావరణాల విషయాల్లో నష్టపోవడానికి అవకాశాలు ఉంటే ఆరోగ్య విషయాల్లో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అదే మంచి చెప్పాల, అక్కడ జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ రెండో రాశి, వృశ్చికానికి రెండో రాశి ధనస్సు. అది డిసెంబర్ 15 నుంచి జనవరి 15, సంక్రాంతి ముందు నెల అనమాట. ఆ రెండో రాశిలో వచ్చినప్పుడు ఏంటంటే ధన నష్టం, నేత్ర రోగం, కనుక ఇతరుల నుంచి ఉపద్రవం అంటే కాంప్లికేషన్స్, మోసం చేయటం, వాళ్ళు మనల్ని మోసం చేయటం, మనం మోసపోవటానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకా మూడో రాశి సంక్రాంతి తర్వాత ఒక నెల అనమాట. అది 2025లో సంక్రాంతి తర్వాత ఒక నెల అది మూడో రాశిలో సంచరిస్తుంటారు. అది జనవరి 15 నుంచి ఫిబ్రవరి 15 స్థాన లాభం, ఏమైనా కొనుక్కోవాలన్నా, గృహ భూవాహన సంబంధించిన విషయాలు చేయాలన్నా, శత్రువుల మీద విజయం పొందాలన్నా, జడ్జిమెంట్స్ మనకు అక్కడ ఫేవర్గా వచ్చిన, ఆర్థిక బలం అనేటువంటిది కలగాలన్నా, రావాల్సిన డబ్బులు మనకి ఏదన్నా నష్టద్రవ్య లాభం కావాలన్నా, ఆరోగ్య విషయాల్లో కూడా కొద్దిగా ఎక్కువ భాగం ఆ నెల మంచి రిలీఫ్ ఇస్తుంది. నాలుగో రాశి వృశ్చికానికి నాలుగో రాశి ఫిబ్రవరి 15 నుంచి మార్చి 15 సూర్యుడు ప్రయాణం చేసేటప్పుడు కొద్దిగా స్త్రీ సౌఖ్య విఘ్నం, రోగ దుఃఖాలు కొద్దిగా మంచి చెప్పలేదు కాబట్టి కొద్దిగా పేచీలు లేకుండా కొద్దిగా బతిమలాడుతూ భార్యతో కొద్దిగా కానీ అది అనుకూలంగా ఉండటం, తల్లి చెల్లి కూతురు భార్యను గౌరవించటం, వాళ్ళని అభిమానించటం, బయట స్త్రీలతో కూడా కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడేటట్టయితే అది కొద్దిగా కాంప్లికేషన్స్ లేకుండా ఉంటాయి అన్నమాట. ఐదో రాశి అనమాట. ఐదో రాశి మార్చి 15 నుంచి ఏప్రిల్ 15 మీనంలో సూర్యుడు సంచరించేటప్పుడు శత్రుపీడ, రోగ దుఃఖాలు అనేటటువంటి కొద్ది కలగడానికి అవకాశం ఉంది. ఐదో రాశి సంతాన సంబంధించిన విషయాలు కాబట్టి మంత్రోపాసన భంగం కలుగుతాం, అంటే పూజ చేయలేకపోవటం, ఆ తర్వాత పిల్లలు మన మాట వినకపోవటం, అట్లా కొద్దిగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళని కూడా కొద్దిగా జాగ్రత్తగా డిసిప్లిన్డ్గా కొద్దిగా పిల్లలకి కొద్దిగా హనుమాన్ చాలీసా అంటే విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం వాళ్ళ చేత కొద్దిగా చెప్పించేటట్టయితే ఈ ప్రాబ్లం ఆ నెలలో మనకు జరగదనమాట.
నెక్స్ట్ ఆరవ రాశి. ఆరవ రాశి అంటే ఎండాకాలం మే 15 నుంచి జూన్ 15 మేషరాశి అనమాట. అక్కడ మేషంలో సూర్యుడు సంచరించేటప్పుడు రోగ దుఃఖాలకు ఉపశమనం, అంతకుముందు దీర్ఘ రోగులకి కొద్దిగా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. శత్రు నాశనం, జడ్జిమెంట్స్ ఆ టైపులో వచ్చేటట్టయితే మనం సుఫలితాలు పొందగలం. కనుక మనకు అంతకుముందు ఏదైతే బ్యాడ్ ఉందో ఆ బ్యాడ్ పోయి మనశ్శాంతి పెరగటం, కొద్దిగా సారోఫుల్నెస్ అనేటువంటి తగ్గటానికి అవకాశాలు అనేటువంటి ఉన్నాయన్నమాట. ఆ చంద్రుడు ఏడో రాశి. ఏడో రాశి అంటే వృషభం అనమాట. ఈ వృషభంలో సూర్యుడు అంటే వృశ్చిక రాశికి ఏడో రాశిలోకి మే 15 నుంచి జూన్ 15 ప్రయాణం చేసేటప్పుడు కొద్దిగా దూర ప్రయాణాలు అనేటివి చేయబాకండి. కొద్దిగా మన స్థితి ఎవరూ సహాయం చేయలేనటువంటి స్థితిలో కొద్దిగా దీనంగా ఉంటుంటాం. కొద్దిగా ఉదర సంబంధించినటువంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ అంటే ఆరోగ్య సంబంధించినటువంటి విషయాలు, కొద్దిగా మందులు వాడేటువంటి విషయాలు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. చంద్రుడు నుంచి మన చంద్రుడు వృశ్చిక రాశి వాళ్ళకి అష్టమంలో జూన్ 15 నుంచి ఒక నెల అష్టమంలో సూర్యుడు ప్రయాణం చేస్తుంటాడు. అష్టమంలో సూర్యుడు ప్రయాణం స్త్రీ కలహాలు అనేది ఇస్తుంటాడు కాబట్టి అందువల్ల బయట వాళ్ళతో కొద్దిగా ఎక్కువగా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో వాళ్ళతో పోట్లాడొచ్చినా పర్లేదు కానీ. ఆ తర్వాత రాజు నుండి భయం, కొద్దిగా గవర్నమెంట్ విషయాలు మనకి ఏమేమి అవకాశం ఉన్నవి ఏంటి అనేటటువంటి అన్ని జాగ్రత్తగా ఉండండి. ఇది అష్టమంలో సూర్యుడు కాబట్టి కొద్దిగా సేల్స్ ట్యాక్స్ లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ ఈ వాతావరణాల్లో కొద్దిగా అమరపాటుగా ఉండండి. ఆరోగ్య విషయాలు కూడా కొద్దిగా మందులు వాడే సిచ్యువేషన్స్ అనేవి వస్తాయి. ఇంకా తొమ్మిదో రాశి వృశ్చిక రాశి తొమ్మిదో రాశి కర్కాటకం కాబట్టి ఆ జూలై 15 నుంచి ఆగస్టు 15 ఆ సూర్యుడు కర్కాటకంలో ఉంటాడు. ఆ తొమ్మిదో రాశిలో కూడా కొద్దిగా దీనస్థితి, కొద్దిగా పెద్ద రోగాలు రావడానికి మందులు ఎక్కువ వాడటానికి అవకాశాలు అంటూ ఉంటాయి. కొద్దిగా మంచి పనులకి భంగం కలుగుతూ ఉంటుంది. కంపల్సరీగా ఇక్కడ ఈ జూన్ 15 నుంచి జూలై ఆగస్టు 15 దాకా సూర్య నమస్కారాలు చేసుకోవటం, ఆధ్యాత్మిక తత్వంతో ఉండటం, ఆహార నియమాలు పాటించటం, పెందలాడి నిద్రపోవటం, ఇవైతే ఈ ఆరోగ్యం నుంచి మనం బయటపడటానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ 10వ రాశి అంటే ఆగస్టు 15 సెప్టెంబర్ 15 సూర్యుడు 10వ రాశిలో ఉంటాడు. జనరల్గా వృశ్చిక రాశి వాళ్ళు ఏంటంటే ఊరు బయట కొండ ప్రాంతం, అరణ్య ప్రాంతం సంబంధించినటువంటి వ్యాపారాలు చేస్తుంటారు. ఆ వృశ్చికాన్ని గురించి విపులంగా చెప్పాలి. వృశ్చికం అంటే తేలు అనమాట. తేలు ఏంటంటే ఒక గోడ నుంచి ఇంకో గోడ దగ్గరికి బరబర సరాసరి ఏం వెళ్దాం, సో ఒక లెక్క వెళ్ళినా టక్కని పక్క తిరుగుద్ది. గమ్యం లేని ప్రయాణాలు చేస్తుంటారు వీళ్ళు, ఈ వృశ్చిక రాశి వాళ్ళు. ఆ తర్వాత దానికి కొండకి విషం ఉంటుంది అనమాట, అయినా కుట్టదు. కాలు పెట్టారు ఎవరన్నా అయినా కుట్టదు. నేను చనిపోతానేమనుకున్నప్పుడు కుట్టుద్ది. వీళ్ళని బాధ పెట్టినప్పుడు భరిస్తారు, భరించినంతసేపు భరిస్తారు. ఆ తర్వాత వాళ్ళకి నష్టం కలుగుద్ది అనుకున్నప్పుడు ఇక అప్పుడు కాటేస్తుంది. అది ఆ విషయం వలన అవతల పక్కోళ్ళు కష్ట నష్టాలకు గురవటం అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంటుంది అన్నమాట. అందువల్ల వీళ్ళు శత్రువులను తయారు చేస్తారు. లగ్న షష్టాధిపతి అనమాట.
ఈ కుజుడు. అందువలన వాళ్ళకి మాట్లాడటం కుదరనందువలన కొన్ని కారణాల వలన వాళ్ళు శత్రువులను తయారు చేస్తారని చెప్పారు. వీళ్ళు కూడా ఎక్స్పైరీ డేట్ ఉన్నటువంటి మందులు వాడటం అవి అంత కరెక్ట్ కాదు. ఇది వృశ్చిక రాశికి సంబంధించినటువంటి విషయాలు అన్నమాట. కనుక మనం ముందు ఇప్పుడు 10వ రాశి సింహం, అది సొంత ఇల్లు అనమాట. అందుకని అది సింహం అరణ్యాల్లో కొండల్లో ఊరు బయట తిరుగుద్ది కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఊరు బయట కొండ ప్రాంతం, అరణ్య ప్రాంతంలో వ్యాపారాలు, గవర్నమెంట్ సంబంధించిన విషయాలు, పొలాలు ఇవి ఉంటూ ఉంటాయి. ఈ 10వ రాశిలో సూర్యుడు ప్రయాణం చేసేటప్పుడు ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 15 కర్మ సాఫల్యం, ఏ పనులు అయితే చేస్తామో అన్నీ సానుకూలంగా ఉంటాయి. అందరి యొక్క మేధావుల యొక్క సహాయ సహకారాలు మనకు లభిస్తూ ఉంటాయి. కనుక మనం అనుకున్న పనులు సక్సెస్ అవ్వడానికి, కొద్దిగా జయం కలగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అది సొంత ఇల్లు కూడా. కనుక వృశ్చిక రాశికి 11వ రాశి అది కన్య అనమాట. అది సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 15 అక్కడ సూర్యుడు ప్రయాణం చేసేటప్పుడు ఐశ్వర్యం, రోగశాంతి, అంటే ఆరోగ్య విషయాల్లో కొద్దిగా తగ్గుదల, అంటే అనారోగ్యం తగ్గుదల అన్నమాట. రోగశాంతి, మంచి పనులు చేయటం, కొద్దిగా శుభ ఫలితాలు అనేది పొందడానికి అవకాశాలు ఉంటాయి. 12వ రాశిలో నీచిపడుతుంది అనమాట. కనుక అక్కడ వ్యాపారాలు కొద్దిగా డల్గా ఉంటాయి. అది ఎప్పుడంటే అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 12వ రాశిలో ప్రయాణం చేసేటప్పుడు గోచారీత్యా కొద్దిగా ఆ వ్యాపారాలు చేసే పనులు అవన్నీ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ చంద్రుడు, ఇది చాలా ముఖ్యమైనటువంటి గ్రహం. వృశ్చికంలో చంద్రుడు ప్రయాణం చేసేటప్పుడు కొద్దిగా మనకి తృప్తికరమైన భోజనం, శయన సుఖం, విశేష వస్త్ర లాభం, అంటే అనురాధ, జ్యేష్ఠ, విశాఖ 4వ పాదం పంచాంగంలో చూసుకుంటే మనకు తెలుస్తుంటే అప్పుడు రాశిలో ప్రయాణం చేస్తుంటాడు అనమాట. అక్కడ కొద్దిగా మంచిగా చెప్పారు. రెండో రాశిలో ప్రయాణం చేసేటప్పుడు అంటే ధనస్సులో చంద్రుడు ఉన్నప్పుడు కార్యహాని, మానహాని, ద్రవ్యనాశనం, అంటే మూలా నక్షత్రం, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదం రన్ అయ్యేటప్పుడు ప్రతి నెల, ఈ ఒక్క నెలకు కాదు, ప్రతి సంవత్సరం ఈ రిజల్ట్స్ ఈ సంవత్సరం మీరు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. మూడో రాశి అనమాట. మూడో రాశి చంద్రుడు మూడో రాశిలో వృశ్చిక రాశికి మకరానికి వస్తాడు అనమాట. మకరంలో చంద్రుడు ప్రయాణం చేసేటప్పుడు భార్య సుఖం, వస్తు సుఖం, కొద్దిగా ధనలాభం, కొద్దిగా అన్ని విధాలైనటువంటి మంచిని పొందగలం అన్నమాట. మనకి మన ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం, తర్వాత మనకి ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో ప్రయాణం చేసేటప్పుడు మనకి మంచిగా చూస్తాం. ఇక నాలుగో రాశిలో సంచార భయం, అది వృశ్చిక రాశికి నాలుగో రాశి కుంభరాశి కాబట్టి కుంభంలో చంద్రుడు ప్రయాణం చేసేటప్పుడు కొద్దిగా ప్రయాణాలు చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
ఐదో రాశి అంటే మీనంలో చంద్రుడు ప్రయాణం చేసేటప్పుడు అది అంటే రేవతి, అనురాధ, ఆ పూర్వాపాద నాలుగో పాదం అనమాట. అది జరిగేటప్పుడు వృశ్చిక రాశి వాళ్ళకి కొద్దిగా దుఃఖము, యాత్రా సంబంధించినటువంటి విఘాతాలు కలుగుతాయి. కాబట్టి రాత్రి ప్రయాణాలు చేయబాకండి. పగల ప్రయాణాలే 4 గంటకి లేచి వెళ్ళి రాత్రి 9 గంటల ఇంటికి వచ్చేలా చూసుకోండి. నెక్స్ట్ ఆరవ రాశి అంటే మేషంలో చంద్రుడు ప్రయాణం చేసేటప్పుడు వృశ్చిక రాశి వాళ్ళకి మేషంలో చంద్రుడు ఉన్నప్పుడు ఆరవ రాశిలో సౌఖ్యం, ధనలాభం, శత్రువులకి రోగానికి నాశం, అంటే రోగం తగ్గుద్దని శత్రువులు నష్టపోతారని చెప్పని సుఫలితాలు పొందుతాం. కనుక మనకి వృశ్చిక రాశి మేషరాశి అధిపతి ఒకడే, అందువల్ల అక్కడ కొద్దిగా మంచి లక్షణాలే చెప్పారు. ఏడో రాశి, ఇదే వృశ్చిక రాశికి 7 వృషభంలో ఈ చంద్రుడు ప్రయాణం చేసేటప్పుడు అంటే కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి, మృగశిర 1, 2 పాదాల్లో చంద్రుడు ప్రయాణం చేసేటప్పుడు ఏడో రాశిలో ఆహార సుఖం, సన్మానం, ధనలాభం, శయన సుఖం, అన్ని అభివృద్ధి బాగా చెప్పారన్నమాట. అష్టమ చంద్రుడు అంటే మనకి ఈ మృగశిర మురుస 3, 4 పాదాలు, ఆరుద్ర, పునర్వసు 1, 2, 3 పాదాలు. అందువలన అష్టమంలో చంద్రుడు అనేటప్పుడు నీటి గండాలు అనేటిది కొద్దిగా జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. అగ్ని భయం అనేది వంటలు చేసేటప్పుడు, తడి చేత్తో స్విచ్లు వేసేటప్పుడు, దీపావళి సామాను కాల్చేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మన ఫ్యాక్టరీలో ఏదైనా ఉన్నా కూడా అగ్నికి సంబంధించినటువంటి విషయాలు ఏదైనా ఉంటే కాటన్ బిజినెస్లు అట్లా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇది 2.5 రోజులే కాబట్టి భయపడాల్సిన పని లేదు, అది కాషియస్గా ఉండండి. చంద్రుడు 9వ ఇంట్లో ప్రయాణం చేసేటప్పుడు వృశ్చిక రాశికి 9 ఏళ్ళు కర్కాటకం, అక్కడ పునర్వసు 4వ పాదం, పుష్యమి ఆశ్లేష నక్షత్రాలు జరిగేటప్పుడు అక్కడ ఉదర రోగం కొద్దిగా భయంగా ఉంటుంది. బంధనం అనేటువంటి ఉంది కాబట్టి మనం ఇంట్లో బంధించుకునేటట్టయితే ఆ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. 10వ ఇంట్లో ప్రయాణం చేసేటప్పుడు అంటే వృశ్చిక రాశికి 10వ ఇల్లు కొద్దిగా మకా పుబ్బ ఉత్తర 1వ పాదం అనమాట. అది సింహంలో చంద్రుడు ప్రయాణం చేసేటప్పుడు రాజకీయ కార్యగుణం, వ్యాపార అభివృద్ధి, కొద్దిగా మనం చేసే పనులకు దక్షతగా బాగా చేయగలుగుతాం. ఆ ఊరు బయట వ్యవహారాలు అనేది కొద్దిగా చక్కగా నిర్వర్తిస్తాం. 11వ రాశి బంధుప్రాప్తి, ధనపుష్టి అంటే చంద్రుడు ఆ ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త చిత్త 1, 2 పాదాలు కన్యారాశిలో ప్రయాణం చేసేటప్పుడు కొద్దిగా ఎక్కువ మంచి చెప్పారు. బంధుప్రాప్తి, ధనపుష్టి, కొద్దిగా అన్ని విషయాల్లో ఆర్థిక లాభం, అన్ని విషయాలు మంచి చెప్పారు. 12వ ఇంట్లో చంద్రుడు సంచరించేటప్పుడు అది చిత్త 3, 4 పాదాలు, అందులో స్వాతి, విశాఖ 1, 2, 3 పాదాలు. అందులో వృశ్చిక రాశి వాళ్ళకి 12వ ఇంట్లో చంద్రుడు తొలిలో చంద్రుడు ప్రయాణం చేసేటప్పుడు కొద్దిగా దోషకాలం కాబట్టి ఆర్థికపరమైనటువంటి విషయాలు జాగ్రత్తగా ఉండాలి, కన్ను విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ఆ తల్లి, అమ్మమ్మ, నానమ్మ వాళ్ళ ఆరోగ్య విషయాల్లో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ కుజుడు అనేటువంటి గ్రహం అనమాట. ఈ కుజుడు మనకి జన్మంలో అంటే రాశిలో వృశ్చికంలో ప్రయాణం చేసేటప్పుడు శరీరానికి కార్యానికి భంగం, హాని. వృశ్చికంలో ఈ కుజుడు ఎప్పుడు ప్రయాణం చేస్తాడంటే ఇది అక్టోబర్ 28 నుంచి డిసెంబర్ 8 మధ్యన ప్రయాణం చేస్తాడు 2025లో. అక్కడ కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, మంచి చెప్పల. రెండో ఇంట్లో కుజుడు సంచరించేటప్పుడు రెండో ఇల్లు అనేటువంటిది డిసెంబర్ 15, డిసెంబర్ 8 నుంచి జనవరి 16 ధనస్సులో ప్రయాణం చేస్తుంటాడు కుజుడు. అక్కడ కూడా కొద్దిగా మనకి ఈ ధనస్సు అనేటువంటిదే బాణం కాబట్టి కొద్దిగా ఆపరేషన్లు, కోతలు, పట్టాలు ఇటువంటివి ఉంటుంటాయి. రాజభయం, గవర్నమెంట్ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. దొంగల విషయాలు, తాళాలు ఇటువంటి జాగ్రత్తగా చేసుకోండి. ఫ్రాడ్, దొంగ లెక్కలు కూడా ఉంటుంటాయి. అగ్ని భయం అనేది చెప్పారు. శత్రువుల వల్ల దుఃఖం చెప్పారు. మానసిక ఆందోళన చెప్పారు. శరీర క్షతం, దెబ్బలు తగలడానికి కూడా అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. మూడో రాశి మకర రాశి. రాశ్యాధిపతి ఉచ్చబడతాడు. ఆ మకర రాశిలో ఆ యొక్క కుజుడు జనవరి 16 నుంచి ఫిబ్రవరి 24 మధ్యన ఉంటాడు అనమాట. ఈ మూడో రాశిలో మన రాశ్యాధిపతి పైగా కుజుడు ఉచ్చబడతాడు ఆ రాశిలో. ఆ మూడో రాశిలో సంచరించేటప్పుడు బంగారం, వెండి మొదలు ధాతు వస్తువులు, నగలు కొనుక్కోవడం అనేది, సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు లభించడం అనేది, ఆ దర్శనం కానీ శత్రువుల మీద మనం గెలవటం, జడ్జిమెంట్స్ వస్తే అక్కడ ఫుల్ ఫేవర్గా ఉండటం కానీ కొద్దిగా మంచి లక్ష్యాలు ఉంటాయి అన్నమాట. మనల్ని వ్యతిరేకించిన వాళ్ళు నష్టపోవటం ఇవన్నీ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ నాలుగో రాశి అన్నమాట. వృశ్చికానికి నాలుగో రాశి కుంభం కాబట్టి అక్కడ ఫిబ్రవరి 24 నుంచి అక్కడ ఆ సంవత్సరం చివరి దాకా అక్కడ ప్రయాణం చేస్తుంటారు. నాలుగో రాశిలో దుర్జన సాంగత్యం, ఉదర రోగం, కొద్దిగా జ్వరం, రక్త స్రావం, కొద్దిగా రక్త సంబంధించినటువంటి దోషాలు ఇవి చెప్పారన్నమాట. నెక్స్ట్ ఐదో రాశి. ఐదో రాశి అంటే మీనం అనమాట. కనుక మీనంలో కూడా సంవత్సరం చివరి ఉంటారు, సంవత్సరం అయిపోద్ది కూడా అప్పటికి. అది కూడా మన మీద ఫలితాలు పెద్ద ప్రభావం పెద్దగా మనకు కనపడదు. కనుక ఇక ఆరో రాశి అనేటువంటిది వృశ్చికానికి మేషం కాబట్టి మేషంలో అప్పుడు కుజుడు ఉండడు. ఆరో రాశి ఏ రాశి కుజుడు ఫలితాలు మనం చూడం. మన వల్ల ఏప్రిల్ 4వ తారీఖు నుంచి జూన్ 7వ తారీఖు మనకి కర్కాటకంలో కుజుడు ఉంటాడు. ఆ కర్కాటకంలో కుజుడు ఉన్నప్పుడు అది భాగ్యస్థానం మనకి, అంటే తొమ్మిదో ఇల్లు. తొమ్మిదో ఇంట్లో ఉన్నప్పుడు కొద్దిగా ధన నష్టము, రోగము, ఓటమి చెప్పారు. నెక్స్ట్ పదో ఇల్లు. పదో ఇల్లు అంటే సింహం. జూన్ 7 నుంచి జూలై 29 సింహంలో ప్రయాణం చేస్తుంటాడు. పదో ఇంట్లో కుజుడు ఉన్నప్పుడు చాలా రకాల ధనలాభాలు అనేవి వస్తాయి. ఇది ఆర్థిక పుష్టి అనేటటువంటిది, అందరూ మనకు సానుకూలంగా ఉండటం అనేటువంటిది, అందరినీ అథారిటేటివ్ ఇన్ ప్రొఫెషన్, కొద్దిగా మనల్ని ఎవరు గెలవలేరు అంత తేలికగా. ఈ వ్యక్తిని ఆ టైంలో ఎవరు గెలవలేరు. అది కొద్దిగా మంచి పీరియడ్ అనమాట. ఎప్పుడు నాడు 10లో అది వృశ్చికానికి 10 మనకి సింహం కాబట్టి ఆ సింహంలో మనకి ఆ కుజుడు ఆ జూన్ 7 నుంచి జూలై 29 మంచి చెప్పారు అనమాట. జూలై 29 నుంచి సెప్టెంబర్ 15 అక్కడ కన్యలో ఉంటాడు అనమాట. కన్య అంటే అది లాభంలో 11లో ఉంటాడు. ఆ 11లో సంచరించే కాలం కూడా గ్రామాధికారం, ప్రెసిడెంట్ సెక్రటరీ హోదాలు, మనం చేసే ఉద్యోగంలో ప్రమోషన్స్, కొద్దిగా గృహ వాహన సంబంధించిన విషయాలు, హ్యాపీగా ఉండటం, వాహనాలు కొనుక్కోవడం ఇవన్నీ చెప్పారు. నెక్స్ట్ ఇది తుల, సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 28 తులారాశిలో ఉంటారన్నమాట కుజుడు. ఈ తులారాశిలో కుజుడు ప్రయాణం చేసేటప్పుడు ఇది 12వ ఇంట్లో అన్నమాట. 12వ ఇంట్లో ప్రయాణం చేసేటప్పుడు ఆపదలు, అధిక అనవసర ఖర్చులు, రక్త సంబంధించినటువంటి దోషం, కోపం బాగా పెరగటం, బీపీ పెరగటం, నేత్ర రోగం ఇటువంటివి ఉండడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయన్నమాట. నెక్స్ట్ బుధగ్రహం అన్నమాట. బుధగ్రహం అనేటటువంటిది మనకి వృశ్చికంలోకి బుధుడు వచ్చేటటువంటిది అది వృశ్చికం. వృశ్చికంలో బుధుడు అక్టోబర్ 25 నుంచి డిసెంబర్ 30 మధ్యన బుధ సంచారం ఉంటుంది. ఆ బుధ సంచారం అప్పుడు మనకి రాజ్య దూషణకరమైన మాటల వలన ధన నష్టం, అనవసరంగా కొందరు మాట్లాడుతుంటారు రాజకీయ నాయకులు, తిట్లు తిడుతుంటారు అన్నమాట. దానివల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ అనేటువంటిది వస్తాయి, ధన నష్టం, కొద్దిగా విదేశాలకు వెళ్ళాలన్నా దూర ప్రయాణాలు చేయాలన్నా అవకాశం ఉంది. సొంత బంధువులతో కలహం ఉంది కాబట్టి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళబాకండి, వాళ్ళు వచ్చినా బాగున్నారా బాగున్నారా అని చెప్పండి. కనుక చంద్రలగ్నాథ్ బుధుడు రెండో ఇంట్లో అంటే ధనస్సులో డిసెంబర్ 30 నుంచి జనవరి 18 దాకా ధనస్సులో ఉంటాడు. ఆ రెండో ఇంట్లో ఉన్నప్పుడు కొద్దిగా ఆర్థికంగా బలం కలుగుతూ ఉంటుంది, మంచి మాటలు పలుకుతాం, ఆ మాటల వలన మనకు విలువ పెరుగుతూ ఉంటుంది, ఐశ్వర్యం పొందడానికి కూడా అవకాశాలు అనేటటువంటి బాగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వృశ్చికానికి మూడో రాశి మనకి మకరం. మకరంలో బుధుడు జనవరి 18 నుంచి ఫిబ్రవరి 4 మకరంలో ఉంటారు అన్నమాట. ఈ మకరంలో బుధుడు ప్రయాణం చేసేటప్పుడు అది మూడో రాశిలో శత్రువుల నుండి, రాజు నుండి ఉపద్రవం, భయం కలగడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయన్నమాట. అందువల్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అందువల్ల ఇక్కడ మనకి నాలుగో రాశి అంటే వృశ్చికానికి కుంభం అనమాట. ఈ కుంభానికి మనకి బుధుడు ఫిబ్రవరి 4 నుంచి ఆ సంవత్సరం చివరి దాకా అక్కడ ఉంటాడు. అందువలన కొద్దిగా ఈ 25, 26లో విశ్వాసనామ సంవత్సరంలో ఫిబ్రవరి 4 నుంచి చివరి దాకా అది కుంభంలో ఉంటాడు కాబట్టి, కుంభం వృశ్చికానికి నాలుగోది కాబట్టి అక్కడ ధనలాభం, బంధువులకు ఐశ్వర్యం, కుటుంబ అభివృద్ధి, కొద్దిగా సంతోషంగా ఉంటాం, ఎక్కువ మంచి జరగడానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఆరో రాశి అంటే మేషం అనమాట. మేషంలో బుధుడు ఏప్రిల్ 11 నుంచి మే 24 మధ్యన సంచరిస్తుంటాడు. ఆరో రాశిలో సంచరించేటప్పుడు బుధుడు కొద్దిగా సర్వకార్య విజయం, సౌభాగ్యం, కొద్దిగా ఉన్నత స్థాన లాభం, కొద్దిగా ప్రమోషన్స్, బెటర్మెంట్స్, రాజకీయంగా కూడా కొద్దిగా అభివృద్ధి మంచి చెప్పారన్నమాట. నెక్స్ట్ వృశ్చికానికి ఏడో రాశిలో బుధుడు సంచరించేటప్పుడు అది వృశ్చికానికి అంటే వృషభం అంటే ఏడో రాశి వృషభం. ఇది మే 24 నుంచి జూన్ 7 మధ్యన, మే 24 నుంచి జూన్ 7 మధ్యన వృషభ రాశి కాబట్టి ఆ వృషభ రాశిలో సంచరించేటప్పుడు కొద్దిగా కలహాలు జరగడానికి అవకాశం ఉంది కాబట్టి సైలెంట్గా ఉండండి, ఎవరితో కలిసి బాగండి, ఎవరిళ్ళకి వెళ్ళబాకండి, అప్పుడు తప్పించుకోవచ్చు. ఎనిమిదో రాశి వృశ్చికానికి ఎనిమిదో రాశి మిథునం అనమాట. ఆ మిథునంలో మనం ప్రయాణం జూన్ 7 నుంచి జూన్ 23లో ఆ బుధుడు మిథునంలో ప్రయాణం చేస్తాడనమాట. ఆ ఎనిమిదో రాశిలో సంచరించే కాలం కార్యజయం, పుత్ర సౌఖ్యం, వస్త్రలాభం, ధన వృద్ధి, మనోసౌఖ్యం, సామర్థ్యం పెరుగుట, కొద్దిగా మంచి లక్షణాలు ఎక్కువ చెప్పారు. ఇక తొమ్మిదో రాశి అంటే కర్కాటకం. జూన్ 23 నుంచి ఆగస్టు 31 ఆ కర్కాటకంలో బుధుడు ప్రయాణం చేస్తుంటాడు. ఆ తొమ్మిది రాశిలో ప్రయాణం చేసేటప్పుడు మంచి చెప్పాల, చాలా రకాల పలు విధ రోగాలు అనేటువంటిది, అందరూ శత్రువులు అవటం, కొన్ని కాంప్లికేషన్స్ అనేటువంటివి చెప్పారన్నమాట. నెక్స్ట్ సింహం, ఆగస్టు 31 నుంచి సెప్టెంబర్ 16 సింహంలో పదో ఇంట్లో ప్రయాణం చేస్తుంటాడు. పదో ఇంట్లో ప్రయాణం చేసేటప్పుడు శత్రు నాశనం, ధనలాభం, స్త్రీ సౌఖ్యం, కొద్దిగా అన్ని విషయాలుగా శయన సుఖం, అన్ని విషయాలుగా మంచి జరగడానికి అవకాశం ఉంది. వస్తువులు కొనుక్కోవటం, బంధువులతో సఖ్యత పెరగటం, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ కన్య అంటే 11వ రాశి. అది సెప్టెంబర్ 16 నుంచి అక్టోబర్ 3 కన్యలో బుధుడు సంచరిస్తాడు. ఆ 11వ రాశిలో సంచరించే కాలం మనం మాట్లాడేటువంటి మాటల వలన కొంచెం ధనలాభం అనేటువంటిది ఉంటుంది. హ్యాపీనెస్ మంచిగానే ఉంటుంది. ఏదైనా పని తలపెడితే ఆ పని సక్సెస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఏదైనా ఉద్యోగాల గురించి ప్రయత్నం చేయాలన్నా కూడా ప్రయత్నం చేయొచ్చు. భార్యాపుత్రాదులతో ఎక్కువ ఆనందంగా, ఎక్కువ సంతోషంగా టూర్లు వెళ్తానికి కూడా అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయన్నమాట. నెక్స్ట్ బుధుడు తుల్లో నవంబర్ తుల్లో సరికి అక్టోబర్ 3 నుంచి అక్టోబర్ 25 తులారాశిలో సంచరిస్తుంటాడు 12వ రాశిలో. అది వృశ్చికానికి. అందుకని వృశ్చిక రాశి వాళ్ళకి అక్కడ శత్రుభయం, రోగ ఉపద్రవం, కొన్ని సమస్యలు అంటూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఈ వృశ్చిక రాశికి గురువు వచ్చేసరికి రేపు మే 15వ తారీఖు నుంచి ఒక సంవత్సరం పాటు అష్టమంలో ఉంటాడు అనమాట. ఈ అష్టమంలో గురువు అనేటటువంటిది కొంచెం మంచి చెప్పాల. అందువల్ల కొద్దిగా ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. చెప్పలేనంత దుఃఖకాలం అని చెప్పి చెప్పారు. స్వతంత్ర హాని, అధిక అధిక శ్రమ ఇవన్నీ చెప్పారనమాట. అందువల్ల వీళ్ళు ఏంటంటే గురుజనుల యొక్క ఆశీస్సులు తీసుకోవాలి. అంటే శృంగేరి పీఠం కానీ, కంచి కామకోటి పీఠాధిపతి దర్శనం కానీ, శృంగేరి గురువారం వెళ్ళండి, అక్కడ నిద్ర చేయండి. ఆ శుక్రవారం శారదాంబ దర్శనం చేసుకొని ఆ స్వామీజీ ఆశీస్సులు తీసుకొని రండి. ఈ గురుజనులు అంటే ఎవరంటే తల్లిదండ్రులు, తాతలు, పెద్దలు అనమాట. వాళ్ళకి కొద్దిగా పాద నమస్కారం చేయటం, కనుక భక్తి భావం పెంచుకోవటం, కొద్ది దక్షిణామూర్తికి సంబంధించినటువంటి పూజా విధానం చేసుకోవటం, దైవభక్తి పెంచుకునేటట్టయితే ఈ యొక్క సంవత్సరం పాటు ఉంటాడు కాబట్టి అష్టమ గురువు ఏమరపాటుగా ఉండే పరువు ప్రతిష్టకు సంబంధించిన విషయాలు, ఆరోగ్య సంబంధించిన విషయాలు అప్పుడైతే తప్పించుకోవచ్చు అనమాట. నెక్స్ట్ శుక్రుడు వృశ్చికంలోకి అంటే రాశిలోకి శుక్రుడు వచ్చినప్పుడు అనమాట. వృశ్చికంలోకి శుక్రుడు ఎప్పుడు వస్తాడంటే నవంబర్ 28 నుంచి డిసెంబర్ 21 మధ్యన 2025లో విశ్వావసునామ సంవత్సరంలో నవంబర్ 28 డిసెంబర్ 21 ఈ కాలంలో శుక్రుడు వచ్చినప్పుడు భార్యా సాంగత్యం, భక్షణ సుఖం, వివాహం కాని వాళ్ళకి వివాహం జరగడానికి ఈ కస్తూరి, సుగంధ వస్తువులు, చందనం ఇవన్నీ వాటి వలన ఆనందం పడతాం. శయన సామాగ్రి, ఈ మంచాలు, పరుపులు, దిండ్లు, కుర్చీలు కొనుక్కోవటం, సోఫాలు, విశేష వస్త్ర లాభం, ఇది పట్టు వస్త్రాలు కొనుక్కోవటం, చాలా రకాలైనటువంటి మంచి ఈ శుక్రుడు ఇస్తాడనమాట. నెక్స్ట్ శుక్రుడు రెండో ఇంట్లో ధనస్సులో డిసెంబర్ 21 నుంచి జనవరి 13 మధ్యన వస్తాడు. రెండో ఇంట్లో కూడా ధనధాన్య వృద్ధి, వస్త్రలాభం, పుష్పమాలలు ధరించుట, అలంకార సిద్ధి, కొద్దిగా స్త్రీలు కొద్దిగా ఆనందంగా ఉండటానికి అవకాశాలు ఉన్నాయి. కొద్దిగా వాళ్ళ కొద్దిగా పదవులు రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సౌఖ్యం, చాలా రకాలైనటువంటి ఐశ్వర్యాలు పొందడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయన్నమాట. వృశ్చిక రాశికి 3 మకరానికి జనవరి 13 నుంచి ఫిబ్రవరి 11 మధ్యన శుక్రుడు సంచరిస్తుంటాడు. ఆ మూడో రాశిలో శుక్రుడు సంచరించేటప్పుడు తను చెప్పే మాటలకి ఆదరణ లభించటం, ధనలాభం, అన్ని స్థానాల నుంచి బహుమానం పొందటానికి, వస్త్రలాభం, శత్రునాశనం ఎక్కువ భాగం మంచి చెప్పారు. కన్నా శుక్రుడు నాలుగో రాశి. నాలుగో రాశి అనేటటువంటిది వృశ్చికానికి కుంభం కాబట్టి ఈ కుంభంలో ఫిబ్రవరి 11 నుంచి మార్చి 2 దాకా కుంభంలో ఉంటారు అనమాట. ఆ నాలుగో రాశిలో కూడా బంధుజనుల సాంగత్యం, కొద్దిగా ఇంద్రతుల్యమైనటువంటి పదవులు పొందటం, మంచి జీవన విధానం పొందటం, ఐశ్వర్యం, పెద్ద మొత్తాల్లో ధనలాభం పొందటానికి అవకాశాలు అంటూ ఉంటాయి అన్నమాట. శుక్రుడు ఐదవ రాశి, వృశ్చికానికి ఐదవ రాశి మీనం కాబట్టి మార్చి 2 తర్వాత ఆ మీనంలో సంచరిస్తాడు.
సంవత్సరం చివరి దాకా. అక్కడ 5వ రాశిలో ఉన్నప్పుడు ధనలాభం, పుత్రలాభం, సంతాన లాభం, బంధు సౌఖ్యం, గురుజనుల నుండి వాళ్ళ ఆశీస్సులు, సంతోష జీవితాన్ని గడుపుతారు అన్నమాట. నెక్స్ట్ శుక్రుడు 6, వృశ్చికానికి 6 అనేటటువంటిది మేషం అన్నమాట. మేషం అనేటువంటిది జూన్ 1 నుంచి జూన్ 30 మధ్యన ఆ మేషరాశిలో ఉంటాడు కాబట్టి 6వ రాశిలో కొద్దిగా అక్కడ శత్రుపీడ, ఆరోగ్య విషయాల్లో కొద్దిగా ఆమ్రపాటుగా ఉండండి. నెక్స్ట్ 7 వృషభం. వృషభం అంటే జూన్ 30 నుంచి జూలై 27 అంటే వృషభ రాశిలో సంచరిస్తాడు శుక్రుడు. ఆ 7వ రాశిలో స్త్రీ జనుల నుండి ఉపద్రవములు కలుగును. వాళ్ళ భార్యాభర్తలు జాగ్రత్తగా ఉండండి. బయట స్త్రీలతో కూడా ఎక్కువ జాగ్రత్తగా ఉండండి. తల్లి, చెల్లి, కూతురు వీళ్ళ విషయాల్లో కూడా వాళ్ళ పోట్లాట్లు వద్దు. వాళ్ళకు కొద్దిగా బహుమతులు ఇస్తాం, ఇట్లా పండ్లు ఇస్తాం, ఇట్లా వస్త్రాలు ఇస్తాం పెద్దలకి. ఇవన్నీ చేస్తూ ఉంటే కొద్దిగా మంచి జరుగుతూ ఉంటుంది. కనుక శుక్రుడు 8వ ఇంట్లో సంచరించే కాలం ఎనిమిదో ఇల్లు అంటే వృశ్చికానికి మిథునం. కనుక మిథునంలో జూలై 27 నుంచి ఆగస్టు 21 దాకా మిథునంలో సంచరిస్తాడు. మిథునంలో సంచరించే కాలం ఎనిమిదో ఇంట్లో కొద్దిగా అన్ని వస్తువులు కొనుక్కోవడం అవకాశం ఉంటుంది. కనుక ఉపశమనంగా ఉంటుంది, కొద్దిగా సంతోషంగానే ఉంటారు. కొద్దిగా స్త్రీ సౌఖ్యం, రత్న లాభం, ఆభరణాలు కొనుక్కోవడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయన్నమాట. 9వ రాశి వృశ్చికానికి 9వ రాశి కర్కాటకం. ఈ కర్కాటకానికి కొద్దిగా ఆగస్టు 21 నుంచి సెప్టెంబర్ 15 దాకా వస్తారన్నమాట, ప్రయాణం చేస్తారు. ఆ వృశ్చిక రాశికి ఈ ఆగస్టు 21 నుంచి సెప్టెంబర్ 15 దాకా అది 9వ రాశి కాబట్టి ధనలాభం, ధార్మిక కార్య సౌఖ్యం, సాధ్యత, విశేషించి స్త్రీ సంభోగ సుఖం, ఇవన్నీ మంచి లక్షణాలు చెప్పారన్నమాట. నెక్స్ట్ 10వ రాశి, ఇది కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. 10వ రాశి అంటే వృశ్చికానికి సింహం అనమాట. సింహం అంటే సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 10 పందెం కట్టేటట్టయితే ఓటమి పొందుతారు, మానభంగం అని చెప్పి చెప్పారు. అంటే కొద్దిగా బాధపడటానికి, మానక్షయం, బాధపడటానికి అవకాశాలు అనేటటువంటి చెప్పారు. అందువల్ల నెక్స్ట్ 11వ రాశి. 11వ రాశికి వచ్చేసరికి అది కన్య. కన్య అక్టోబర్ 10 నుంచి నవంబర్ 3 కన్యలో ప్రయాణం చేస్తారు. ఆ 11వ రాశిలో ప్రయాణం చేసేటప్పుడు కొద్దిగా మంచి భోజనాలు, కొద్దిగా ఫంక్షన్స్కి బాగా అటెండ్ అవటం, మన ఇంట్లో కూడా పండ్లు, ఇక ఆహారం మంచిగా ఉండటం, సుగంధ లాభం, బంధువుల నుండి ఉపకారం, కొద్దిగా అన్ని కోణాల్లో ఆర్థిక బలం, అన్ని కోణాల్లో మంచి జరుగుతుంది అన్నమాట. నెక్స్ట్ వృశ్చిక రాశికి 12వ రాశి తుల. తులలో నవంబర్ 3 నుంచి నవంబర్ 28 మధ్యన ఉంటాడు ఈ సంవత్సరం. అక్కడ ప్రయాణం చేసేటప్పుడు కూడా ద్రవ్య లాభం, వస్త్ర లాభం, ఆభరణ పుష్టి ఎక్కువ బాగా మంచిగా చెప్పారనమాట. నెక్స్ట్ పెద్ద గ్రహం శని అనమాట. శని ఈ వృశ్చికానికి 5వ రాశిలో మనకి మార్చి 29 రాత్రి నుంచి ఒక 2.5 సంవత్సరాలు ఉంటాడు. ఈ ఒక్క విశ్వాసనామ సంవత్సరమే కాదు, మన ఫలితాలు విశ్వాసనామ సంవత్సరం, ఇది 2.5 ఇయర్స్ ఉంటాడు అనమాట. ఇక్కడ ఈ ఐదో రాశిలో శని సంచరించేటప్పుడు కొద్దిగా సంతానం వలన మనకి మనస్సు బాధ కలగటానికి అవకాశం ఉంది. ప్రెగ్నెన్సీగా ఉండేవాళ్ళు కొద్దిగా నిదానంగా నడవటం, మెట్లెక్కటం దిగటం లేకుండా కొద్దిగా జాగ్రత్తగా ఉండటం, అబార్షన్ జరగకుండా కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవటం, ఈ మనవాళ్ళు వాళ్ళు చిన్నపిల్లలు వాళ్ళ ఆరోగ్య విషయాలు కొద్దిగా ఏమరపాటుకుంటాం, మంత్రోపాసన చేసేటట్టయితే కొద్దిగా మంచి ఉంటుంది. ఈశ్వరుడు సంబంధించినటువంటిది చేసుకోండి. ఓం ప్రాం ప్రీం ప్రోం శాసన ఇచ్చరాయ నమః. శనిని ప్రీతి చేసేటట్టయితే ఈ ఐదో రాశిలో ఉండేటువంటి బ్యాడ్ మనం పోగొట్టుకోవచ్చు. శనికి ప్రీతి అయినటువంటి ఏంటంటే నీలశంఖ పూలు, మారేడు దళములు, తెల్ల జిల్లేడు పూలు, ఈ మూడు ఇష్టం శనికి, ఈశ్వరుడికి. అందువలన అక్కడ సాంశుడి దగ్గర పెట్టి అక్కడ నమస్కారం చేసుకొని పూజా విధానం చేసుకొని ఆ తర్వాత ఈ పంచమ శని సంచార దోష పరిహారార్థం అని చెప్పి సంకల్పం చెప్పి ఆ తీర్థం తీసుకునేటట్టయితే ఆ శని దోషాలు అనేటటువంటివి ఏముండవు. ఇంకా రాహుకేతులు కూడా పెద్దగా మనకి కొద్దిగా పాము సంబంధించినటువంటిది రాత్రిపూట 7, 8, 9 మీకు వీలైన టైంలో మీ ఇంటి దగ్గరగా ఉండేటువంటి దానిలో కొద్దిగా ఆ రాహు కేతు ఇప్పుడు లాభంలో ఉన్నాడు, వాడు దశమానికి వెళ్తాడనమాట ఉచ్చకానికి. ఆ వెళ్ళినప్పుడు నాగుల చవితి, సుబ్బారెడ్డి షష్ఠి ఆ పూజా విధానం కొద్దిగా జాగ్రత్తగా చేసుకుంటూ ఉండేటైతే పాముల మీద భక్తి, ఒక నాగమ్మ అని ఉంది, లేదా భుజంగవతి అని ఉంది, ఆమెకు 2 అరటిపళ్ళు ఇవ్వటం, అట్లా కొద్దిగా భక్తి భావం పెంచుకునేటట్టయితే కొద్దిగా రాహుకేతులు ఏంటంటే క్రిస్టియన్స్, ముస్లిమ్స్, ఇంగ్లీష్ గ్రహాలు అనమాట. అందువల్ల చర్చి దగ్గర ఉండేటువంటి వాళ్ళకి కొద్దిగా బయట ఉన్న వాళ్ళకి ఆహారం ఇవ్వటం, కొద్దిగా స్లమ్ ఏరియాలో కొద్దిగా ఆహారం పంచడం ఇది చేసేటట్టయితే రాహుకేతులు కూడా పెద్దగా బ్యాడ్ ఏం చెయ్యవు. అందువల్ల వృశ్చిక రాశి ఫలితాలు అనేది మీరు విన్నారు. అంతా వృశ్చిక రాశి వాళ్ళకి శుభమే జరగాలని కోరుకుంటూ మంగళం మహత్శుభం భూయాత్.